అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధర్మరాజు గారిని రాత్రికి పడుకొని ఇచ్చాడు. అలాగే మరునాడు పొద్దున్నే ఈయన వనవాసం వేషం వేసుకుని ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాడు. నేను వెళ్ళొస్తానన్నాడు. ఏమిటి అంటే ఇలా ఇలా జరిగింది అన్నట్టు. ధర్మరాజు గారికి నానా బాధ వేసింది. శోకార్త అన్నాడు. సజ్జమానయా వాచ అన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉంటే అక్షరాలు స్పష్టంగా రావడం మానేసేట ధర్మరాజు గారికి ఒక అక్షరం ఇంకొక అక్షరం కలిసిపోతుందిట. అంత బాధతోటి మాట కూడా రానంతగా శోకిస్తూ అయినా నువ్వు ఇలా వెళ్ళటానికి వీలు లేదన్నట్టు. ఎందుకనంటే ఉవాచ దీనో రాజా, అంత బాధపడిపోతూ దైన్యంతో ప్రమాణమస్మి ఎదితే మత్త శృణు వచో అనఘ అన్నాడు. నా మాట నీకు ప్రమాణం అయిన పక్షంలో నేను చెప్పినట్టు చేయి అన్నట్ట ధర్మరాజు గారు. ధర్మరాజు గారికి మహావిశ్వాసం. ద్రుపదుడితో మాట్లాడేటప్పుడు అన్నాడు కదా, నా మాట అసత్యం పలకదు, అసలు నా నోటి నుంచి అసత్యం రాదు, నా బుద్ధి అధర్మము పట్ల ప్రవర్తించదు, అంచేత నా బుద్ధి నిశ్చయం చేస్తే అది ధర్మము, నా నోటి నుంచి వస్తే అది సత్యము అని అక్కడ చెప్పాడు. అంత విశ్వాసం ఉన్నటువంటి అంటే, ఒరే అబ్బాయి, నా మాట నీకు ప్రమాణం అయితే నేను చెప్పినట్టు విను. ఎందువల్ల అంటే పెద్దవాడు చెప్పిన మాట చిన్నవాడు కాదనకూడదు. అంచేత నేను చెబుతున్నాను అనేక విధాలుగాను. ఇందులో నువ్వు బయలుదేరి వెళ్ళావంటే బుద్ధిపూర్వకంగా వేరే పనేమీ లేకుండా వస్తే తప్ప విడిచి అవతల బ్రాహ్మణ ద్రవ్యం గోవు రెండు గోరక్షణ చేయాలి, బ్రాహ్మణ రక్షణ చేయాలి అని అన్నారు. అవి రెండు కూడా కలిసి ఉన్నాయి అక్కడ. అట్టి పరిస్థితుల్లో నువ్వు ఒక ధర్మాన్ని ఆచరించడం కోసం వెడితే ఇది తప్పు లేదు, ఇది చిన్న దోషం. ఆ ధర్మాన్ని రక్షించకపోతే అది పెద్ద దోషము. రెండు దోషములే అయినప్పుడు పెద్ద దోషాన్ని పరిహరించడం కోసం చిన్న దోషం చేసినా కానీ తప్పు లేదు. అందుకని నువ్వు వెళ్ళవలసిన పని లేదు అని. ఏమైనా సరే. పైగా ఇంకొకటి ఇందులో ధర్మ సూక్ష్మం అన్నాడు ధర్మరాజు గారు. మీరిద్దరూ ఉన్నప్పుడు నేను రాకూడదు, కానీ పెద్దవాడిని పెద్దవాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు చిన్నవాడు వచ్చినా తప్పు లేదు. అమ్మ నాన్న కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే నాన్న అంటూ కుర్రాడు బయలుదేరి వస్తాడు, అదేం మహాపరాధం అని ఎవరైనా అంటారా? పరాయి వాడు ఎవడన్నా వస్తే ఎందుకు వచ్చావు అని చెప్పిన వాడు వచ్చిన పని చేద్దాం అనుకున్నదైనా కానీ వాడిని ముగించి వేసి అవతలకు పంపిస్తారు. ఆ తర్వాత సొంత కొడుకు వస్తే కోపం ఎవరికైనా వస్తుందా? అంచేతనది అధర్మం కాదురా అన్నాడు. ఆ మాట కూడా చెప్పాడు. అప్పుడు అన్నాడు, అన్నయ్య నీ దగ్గర కదా నేను నేర్చుకున్నది, నా వ్యాజేన చరే ధర్మం ఇది మే భవత శృతం. ఇది వరకు నువ్వన్నావు ధర్మం ఉంటుంది కానీ మినహాయింపులు ఉంటాయి కొన్ని, కానీ అది నిజమైన మినహాయింపు అయితే చెయ్యాలి తప్పడిచి ఒక అవకాశం ఇచ్చారు కదా అని చెప్పని దాన్ని మనం అస్తమానం మినహాయింపే ఉపయోగిస్తాము అంటే ఇక ధర్మం ఆచరించవలసినటువంటి అవసరం రాదు. అంచేతను వంకబెట్టి ధర్మాన్ని ఆచరించకూడదు, ధర్మాన్ని తప్పించుకోకూడదు అని చెప్పి నువ్వే చెప్పావు నాకు ఇదివరకు. నా సత్యాద్ది విచలిష్యామి, ద్రౌపది మన సోదరులలో ఒకడు ఉన్న చోటికి మరి ఒకడు రాకూడదు అనేది మనం చేసుకున్న నియమం. నేను వచ్చాను అంచేత నేను వెడుతున్నాను అన్నాడు. కూడా ఋషులు, మహర్షులు, బ్రాహ్మణులు, కథకులు, పౌరాణికులు, ఆయన గారికి సత్కాలక్షేపానికి కావలసినటువంటి వాళ్ళు, రక్షకులు, భగవద్భక్తులు, కథకులు, శ్రమణులు, ఇలాంటి వాళ్ళు ఎంతమందో బయలుదేరి వెళ్ళారు. చిన్నగా ఎక్కడికి వెళ్ళాడు? గంగాద్వారం దగ్గరికి వెళ్ళాడు. అది మహా పవిత్రమైనటువంటిది. అడవులలో నుంచే ప్రధానంగా ప్రయాణాలు చేస్తూ తీర్థయాత్రలు చేస్తున్నాడు ఈయన గారు. ఊరికే ఒకచోట కూర్చోవడం కాకుండా కానీ ఆ గంగాద్వారంలో ఓనాడు దిగి స్నానం చేస్తున్నాడు. అక్కడేమో ఒడ్డు మీదేమో అగ్నిహోత్రం సిద్ధంగా ఉంది. స్నానం చేసి వచ్చి అగ్నికార్యం చేసుకోవాలి. సరిగ్గా ఆ సమయంలో ఒక నాగకన్య ఆ నీటిలోంచి స్నానం చేద్దామని మునిగినటువంటి వాడు మళ్లీ తేలకుండగా అలాగే తీసుకుపోయింది. ఆవిడ పాతాళ లోకానికి తీసుకుపోయింది. ఆయన కళ్ళు విప్పేటప్పటికీ ఒక ఆశ్చర్యకరమైనటువంటి భవనంలో ఉన్నాడు. అప్పటికే ఆవిడ మహామహిమోపేతురాలు గనక అక్కడ ఒక అగ్నిహోత్రాన్ని ప్రజ్వలింపజేసింది. కళ్ళు విప్పి చూస్తే ఇటు అగ్నిహోత్రం, అగ్ని జ్వాల కంటే సౌందర్య భూయిష్ఠురాలైనటువంటి ఈవిడి గారు ఎదురుగుండగా కూర్చున్నారు. కళ్ళు విప్పి చూశాడు, ఎదురుగుండగా అగ్ని కనిపిస్తోంది.
అగ్నికార్యం పూర్తి చేశాడు. ఎక్కడున్నాను నేను అన్నాడు. ఈ జగంబు పాతాళము నేను లూపియనుదాన భుజంగమ రాజకన్యకన్ అందుకే ఆవిడ అని తన పరిచయం చేసుకుంది. ఈవిడ చెప్పింది, ఐరావత కులంలో పుట్టాడు కౌరవ్యుడు, మా తండ్రి పేరు, ఆయన కూతురుని నేను ఉలూపిని అని తన పరిచయం చేసుకుంది. నందయస్వాద్య ప్రధానేన ఆత్మనో అనఘ అందుకే పైగా నన్ను వివాహం చేసుకుని గాంధర్వ వివాహము నన్ను సంతోషపెట్టు అందుకే ఆవిడ నందయస్వ అని. కాముకుడగాక నువ్వు సంతోషం పొందాలని నీకు ఉండొచ్చు, నువ్వు మహా మహిమోపేతురాలు అయితే కావచ్చును కానీ నేను దొరికానా నీకు అన్నట్టు ఆయన. కాముకుడగాక వ్రతినై భూమి ప్రదక్షిణము చేయువాణ్ణి నేను ఇప్పుడు నియమం పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం అని చెప్పాను, నేను బయలుదేరితే నన్ను ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే ఎలా సాధ్యమవుతుంది అన్నట్టు ఈయన. అంటే ఆవిడ అన్ని పక్షాలు ఖండించి, బహుశా ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయవాదిగా ఉండదగినటువంటిది ఆవిడ. ఆవిడ అందుకే మీరేమి నియమం పెట్టుకున్నారు? బ్రహ్మచర్యం ఒకటి వహించాలి, వనవాసం చెయ్యాలి, వనవాసం చేస్తున్నావు బాగానే ఉంది. బ్రహ్మచర్యం పెట్టుకోవాలి అన్న మాటకు అర్థం ద్రౌపది విషయంలో బ్రహ్మచర్యం కానీ ఇక ప్రపంచం విషయంలో బ్రహ్మచర్యం అని కాదయ్యా. అంచేత నన్ను నువ్వు ప్రెసిడెంట్ గారు అడిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే, ఇవ్వవలసినది అని ప్రధానమంత్రి గారు అనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఎదిరితేగా ఏమిటి అన్నట్లుగాను. ఈ మాట కాదనటానికి వీలు లేదు, కాదందామని చూస్తున్నారు కానీ నెగ్గేటట్టుగా లేదు వ్యవహారం. అంచేతను నువ్వు చేసుకోవలసిందే ఈ వ్యాఖ్యానం చెప్పింది అయితే అని దానితోటి వెంటనే ఈయన గారు ఎందుకంటున్నాడో ప్రేమ వివాహాల్ని తిరస్కరించడాల్లో ఇదొక కారణం. కొంచెం మరీ బాగా ఆలోచించేటువంటి ప్రేమికుడైతే నేను ఎన్నో వాణ్ణో అని అనుకోవచ్చు అంట. ఆమె స్వతంత్రించి మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని ముందరంటే ఈ మాట ఈ డైలాగ్ ఎందరితోటి చెప్పావు ఇదివరకు అని వీడు అనుకోవచ్చు అంట. అందుకోసమే అది వద్దు అన్నారు. తర్వాత ఇలాగా నన్ను అడిగింది నన్ను అడిగింది అని వీళ్ళు నలుగురు ఒకే ఆఫీసులో ఉన్న వాళ్ళు అనుకుంటే ఇక దానికి పెళ్లి కాకుండా పోయే ప్రమాదం వస్తుంది. అందుకని దాన్ని నిషిద్ధము అని మన వాళ్ళు అన్నారనుకోండి. కనుక ఈవిడి గారు ముందరే చెప్పేస్తోంది, అందుకు ఆమె ఆమె ఆయన సందేహిస్తున్నాడేమో అని. కన్యగాని వేరొకటిగాను మనోహర రూప నమ్ము నీ వలపు కస్తూరి నామము తోడు నమ్ము కాదన్నను నీదు మోవి మధురామృతమానిట బాస చేసెదన్ అందుట. ఇది భారతంలోది కాదనుకోండి, చామకూర మంచి పాకంలో పడింది అన్నారే చామకూర వెంకటకవి గారు పద్యం ఆవిడ. తలయూచి ఉలూచి రసోచితంబుగన్ అంటాడు. అంతా ఇలాంటి మాటలే వేసే గడిపి ఆవిడ ఈ దేని మీద ఒట్టు పెట్టుకు చెబుతుందిట, నా వలపు కస్తూరి నామము తోడు నమ్ము కాదన్నను నీదు మోవి మధురామృతం అని ఇట భాష చేసేదన్నాను అంటుంది. ఆ తర్వాత ఆ ఒట్టు పెట్టడానికి అది గుళ్ళోకి తడిగుడ్డలతోటి వెళ్ళి నేను ఒట్టు పెట్టుకుంటాను అని చెప్పని అంటారే, అలాగా నీదు మోవి మధురామృతం అని ఇట భాష చేసేదన్న అని అంటుంది. ప్రాణదానము కన్నను వ్రతము కలదే ఎరుగవే ధర్మపరుడవు నృపకుమార అని కూడా అందుకే. ఇలా లేకపోతే చచ్చిపోతాను అని, అయ్యో అంత పాపం వస్తే ఎలాగా అని ఆయన గారు గాంధర్వ వివాహం చేసుకున్నాడు. ఇరావంతుడని చెప్పని ఆమెకు ఒక కుమారుడు కూడా కలిగాట. మహామహిమోపేతుడు గనుక సద్యోగర్భం వల్ల ఇరావంతుడనే కుమారుడు కూడా కలిగాట. స నాగభవనే రాత్రిం తాముషిత్వా ప్రతాపవాన్ ఉదితే అభ్యుత్థిత సూర్యే కౌరవ్యస్య నివేశనాత్. తెల్లారి పొద్దున్నే మళ్ళీ ఆవిడ గారు వాగ్దానం చేసిన ప్రకారం మళ్ళీ ఈ గంగాద్వారం దగ్గరికే తీసుకుని వచ్చింది. ఈనాడు నిన్న రా సాయంకాలం మునిగిన వాడు తెల్లారి పొద్దున్నే లేచాడు అక్కడ గంగాద్వారం దగ్గర. సరే అందరూ చూచారు, సంతోషించారు. ఏమిటంటే ఇలా ఇలా జరిగింది అని చెప్పారు. ఈవిడ వల్ల ఏమిటంటే ఊరికే జరిగిన వివాహములు కావు ఇవి. ప్రతిదీ కూడా తర్వాత ఉపయోగించేటటువంటి వీళ్ళు సాధించదలచినది దేవకార్యం సాధించటానికి వచ్చారు. అందువల్ల దానికి ఉపయోగించేవే కావాలి ఏవి జరిగినాను. మనకి మిగతా చోట్ల ఈ మాట వినిపించదు. దత్వా వరం అజేయత్వం జలే సర్వత్ర భారత సాధ్యా జలచరా సర్వే భవిష్యంతి నా సంశయ. నీకు నీటిలో అజేయుడవు అవుతావు నువ్వు అని వరం ఇచ్చింది ఆవిడ. వరం కూడా ఇవ్వగలిగినంతటిది ఆమె. జలచరములన్నీ కూడా నీకు స్వాధీనమవుతాయి అని వరం ఇచ్చింది పైగాను. దానికి వినియోగం కూడా వెంటనే కనిపిస్తుంది కదా. సరే అక్కడి నుంచి బయలుదేరారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.